లూజు పత్తి విత్తనాలు రైతులు వేసుకోవచ్చా? ఒకవేళ లూజు పత్తి విత్తనాలు వేసి పంట నష్టం వస్తే ఎవరు బాధ్యులు? మన భారతదేశంలో పత్తి పంటని దక్షిణ రాష్ట్రాల రైతులు మరియు మధ్య రాష్ట్రాల రైతులు అధికంగా పండిస్తారు. అయితే నూటికి 70% మంది రైతులు కంపెనీ విత్తనాలు, 30% మంది రైతులు లూజ్ విత్తనాలు కొనడం జరుగుతుంది. కానీ కంపెనీ విత్తనాలు కొనేటప్పుడు షాపు యజమానులు దానికి బిల్లు వేసి ఇస్తారు. దీని ద్వారా రైతుకు విత్తనం పట్ల ఒక నమ్మకం ఏర్పడుతుంది. అదే లూజ్ విత్తనాలకు ఎటువంటి బిల్లు ఉండదు. ఒకవేళ పంట సరిగ్గా రాని సమయంలో వాటికి ఎవరు బాధ్యులు ఉండరు. మరీ ముఖ్యంగా లూజ్ విత్తనాలలో నాన్ బీటీ అనే విత్తనం ఉండదు. దాని ద్వారా కాయతొలుచు పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి పంటలను నష్టపరిచి దిగుబడిని తగ్గిస్తుంది. అలాగే లూజ్ విత్తనాలను నాటుకునేటప్పుడు విత్తన శుద్ధి చేయక పంట దిగుబడి తగ్గి రసం పీల్చు పురుగులు బెడతా ఉంటుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా లూజ్ విత్తనాల నష్టాలను గ్రహించి సరైన విత్తనం ఎంపిక చేసుకోవాలి.